ఓం నమః శివాయ. శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి నవంబర్ 28, 29, 30 తేదీలలో అనుకోని నిందలు పడుతున్నాయండి. జాగ్రత్త. ఎందుకు అంటే కనుక అసలు మీకు ఇది ఈ నింద పడుతుంది అనేది కూడా మీకు తెలియదన్నమాట. అటువంటి నిందలు పడుతున్నాయి. ఒక స్త్రీ మిమ్మల్ని ముంచాలి అని చెప్పి చూస్తుంది. ఇక్కడ కూడా జాగ్రత్త పడాలి. ఈ రాశి వారు ఈ వీడియో చూస్తున్నారు అంటే గనక పరమేశ్వరుడి అనుగ్రహం ఉంది కాబట్టి ఈ వీడియోని చూస్తున్నారు అన్నట్టుగా భావించి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేటివి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కూడా ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక దానికంటే ముందు వీడియోని అయితే చూసి లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రాశి వారి గురించి అయితే తెలుసుకుందాం. ఈ రాశి వారిని ఇప్పుడే మనము ప్రస్తుత కాలంలో గమనించుకున్నట్లయితే కనుక, అంటే ఇక్కడ గతం గురించి మాట్లాడట్లేదు, భవిష్యత్తు గురించి కొన్ని విషయాలైతే మాట్లాడబోతున్నాను. గతం తాలూకు చేదు జ్ఞాపకాలు అనేటివి ఈ రాశి వారి జీవితంలో ఎక్కువగా ఉంటాయి. ఆ చేదు జ్ఞాపకాలు ఏంటి అంటే కనుక ముఖ్యంగా చెప్పాలి అంటే ఎవరైతే సొంత వాళ్ళు, ఎవరైతే నా అని చెప్పి అనుకున్న వాళ్ళు, నా వాళ్ళు, నా రక్త సంబంధీకులు అని చెప్పి ఎవరైతే ఉంటారో వారి చేతుల్లోనే పిచ్చగా మోసపోతారనమాట. ఇక పిచ్చగా అనే మాట మీకు వాడకూడదండి. ఎందుకంటే కనుక ఎప్పుడు కూడా నా అనుకునే వాళ్ళు మోసం చేయడం అనేది, నమ్మడం అనేది అది మంచితనం. మంచితనం వల్ల జరిగేదా మోసమే తప్ప పిచ్చితనం వల్ల జరిగే మోసం అయితే కాదనమాట. కాబట్టి ఈ యొక్క రాశి వారు దీని కారణంగా చాలా వరకు కూడా దెబ్బతిన్నారు. దీని గురించి ఆలోచించి నా వారే నన్ను ఇలా చేస్తారే అని చెప్పేసి ఎక్కువగా బాధపడి ఎవరికి చెప్పుకోలేక, ఎందుకంటే ఏదైనా కష్టం వచ్చినా బాధ వచ్చినా కానీ నా అనుకున్న వాళ్ళకి చెప్తే ఆ బాధలు అనేటివి పోతాయి. అలాంటి వాళ్ళని కనుక ఈ యొక్క మోసం చేయడం, అవసరాలకి వాడుకోవడం, వదిలేసేయడం చేస్తే ఇక నేను ఎవరికి చెప్పుకోవాలి అని చెప్పేసి చాలా వరకు కూడా బాధపడతారు. వారి కారణంగా వారికి ఉన్న శక్తిని కోల్పోయారు, వారికి ఉన్నటువంటి డబ్బును కోల్పోయారు, వారికి ఉన్నటువంటి పరువును కూడా కొన్ని విధాలుగా కూడా కోల్పోయారని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇప్పటికైనా కానీ నేను ఇలా ఉండకూడదు అని చెప్పేసి ఒక స్టాండ్ తీసుకొని లైఫ్లో ముందడుగు వేసే ప్రయత్నం అయితే ఇప్పుడిప్పుడే పాటిస్తున్నారు అని కూడా మనం చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ రాశివారు ఎదుటి వ్యక్తుల్ని చాలా తేలికగా నమ్మేస్తుంటారండి.
ఎదుటి వ్యక్తులతోటి ఎక్కువగా క్లోజ్గా ఉండడం, అందరూ కూడా నా వాళ్ళే కదా అని చెప్పేసి పలకరించుకోవడం, ఎప్పుడు ఏదైనా కొత్త వాళ్ళు కనిపించినా కూడా కలేసుకొని మాట్లాడుతూ ఉండడం, అంటే మన తన అన్నట్టుగా అందరినీ కూడా కలుపుకోలుగా కలుపుకుంటూ వెళ్ళిపోవడం, అందరితో ఫ్రెండ్లీగా ఉండడం ఇలా చేస్తూ ఉంటారు. ఈ యొక్క నేచర్ ఏదైతే ఉందో అంటే ఎదుటి వారిని ఫ్రెండ్లీగా, కొత్త వారిని కూడా మంచిగా పలకరించుకునే పద్ధతి ఏదైతే ఉందో ఈ పద్ధతి అనేది చాలా వరకు కూడా మంచిదే. కానీ కొన్ని విషయాల్లో మాత్రం అవతల వాళ్ళు ఇంత మంచితనాన్ని అర్థం చేసుకోలేక వీరు మంచిగా ఉంటున్నారు కదా అని చెప్పి వాళ్ళ యొక్క అవసరాలను మాత్రం గడుపుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాబట్టి వారి యొక్క అవసరాలను గడిపించుకునే ప్రయత్నం చేసే వారితో మాత్రం జాగ్రత్తగా ఉండండి. అందరినీ కూడా అంత గుడ్డిగా నమ్మే ప్రయత్నం అయితే చేయొద్దు. ఎందుకంటే మీ వాళ్ళే మిమ్మల్ని మోసం చేసినప్పుడు ఎవరో బయట వాళ్ళని నమ్మడం కన్నా కూడా మనం మళ్ళీ మనం మోసపోతాం అనేది మీరు తెలుసుకోవాలన్నమాట. అన్ని విషయాల్లో కూడా అంతి మంచితనం అనేది పనికిరాదు. ఈ రాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ గురించి చెప్పాలండి ఇక్కడ. ఎందుకు అంటే ఈ రాశి వారు జీవితంలో ఎన్నో కష్టాలను, బాధలను, సమస్యలను అన్నిటినీ కూడా తట్టుకొని అన్నిటికీ కూడా అంటే ఇప్పుడు ఒక అలానే ముందుకొచ్చినప్పుడు ఆ అలానకు సైతం ఎదురీత వేయగలిగే శక్తి అనేది కొంతమందికి ఉంటుంది. కొంతమందిలో ఈ రాశి వారు మొదటి స్థానంలో ఉంటారనమాట. అన్ని కష్టాలను, అన్ని బాధలను, అన్ని సమస్యలను తట్టుకొని నిలబడగలిగారు కాబట్టి జీవితంలో వీరికంటూ ఒక గొప్ప స్థానాన్ని ఏర్పరచుకోవాలి అని చెప్పి, అంటే ఎప్పుడైనా కానీ ఒక ఇనుము బాగా నిప్పు చేత కాల్చబడి తర్వాత బాగా పదునెక్కబడుతుందో, దానికంటూ ఒక ఆకారాన్ని ఏర్పరచగలుగుతుందో, అదేవిధంగా వీరు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను, ఎన్నో ఎదురు దెబ్బలను, ఎన్నో మోసాలను అన్నింటినీ నమ్మిన వాళ్ళు మోసం చేయడాన్ని, ఈ యొక్క మానసిక ఎదురు దెబ్బలు, శారీరకంగా అనారోగ్య సమస్యలు వచ్చాయనుకోండి, ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే అది తగ్గుతుంది అని చెప్పి అదొక ధైర్యంగా ఉంటుంది. కానీ ఈ యొక్క మంచితనం అనే ముసుగు వేసుకొని ఎవరైతే మనల్ని మోసం చేస్తూ ఉంటారో ఇటువంటి వాళ్ళ చేతుల్లోనే నమ్మి మనం మోసపోయినప్పుడు మాత్రం మనసుకు చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట. అన్ని కష్టాలను కూడా తట్టుకొని నిలబడ్డారు కాబట్టి వీరు వీరి యొక్క లైఫ్ పార్ట్నర్కి ఎటువంటి కష్టాలు రాకూడదు, ఎటువంటి బాధలు రాకూడదు, ఎటువంటి సమస్యల బారిన వారు పడకూడదు, వారి లైఫ్లో ఆనందంగా ఉండాలి అని చెప్పి వారి కోసం చాలా సాక్రిఫైజులు చేస్తుంటారు. వారి కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఏ పనైనా కూడా చేస్తారు. వారిని నలుగురిలో గౌరవంగా నిలబెట్టడం కోసం ఎంత అంటే ఎంత కష్టం పని అయినా సరే వారికి కావాల్సిన అవసరాలన్నింటినీ కూడా తీరుస్తారనమాట. కాబట్టి వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ చాలా చాలా అంటే చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు అనమాట. కానీ వీరికి అంటే ఆశించినంత సిరి సంపదలు అయితే ఉండవండి ఈ రాశి వారికి.
ఈ విషయంలో ఎస్ అయితే ఎస్ అని చెప్పండి, లేదంటే మాకు చాలా ఆస్తులు ఉన్నాయి అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే కనుక ఈ రాశివారు కష్టపడి వీరికి వెనకటి తరాల నుంచి వచ్చిన ఆస్తులు అనేటివి చాలా తక్కువగా ఉంటాయన్నమాట. ఏదైనా కానీ వీరి చేతులతో వీరు కష్టపడి సంపాదించుకున్న సొమ్ము వలన నలుగురిలో గౌరవ మర్యాదలు పెరగడమే తప్ప వెనకటి నుంచి వచ్చిన ఆస్తి పాస్తులు అనేటివి వీరికి అంతగా ఉండవు. కాబట్టి ముఖ్యంగా ఈ రాశివారు వీరి కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు కాబట్టి జీవితంలో అంటే ఎక్కడ తప్పటడుగు వేయకుండా ఎక్కడైతే పడ్డామో అని చెప్పి మళ్ళీ లేచి నిల్చోవాలి అని జీవిత సత్యాలను కూడా నేర్చుకుంటారనమాట. ఇక ముఖ్యంగా మీకు కొన్ని అపనిందలేటివి ఇప్పుడు పడబోతున్నాయి. ఇప్పుడు ఈ యొక్క డిసెంబర్ అంటే మనకిప్పుడు నవంబర్ నెలాఖరు వచ్చేసింది. ఈ యొక్క డిసెంబర్లో మీకు కొన్ని నిందలు అయితే పడబోతున్నాయి. అంటే మనకు అనుకోకుండా నిందలు అని చెప్పి వేటిని అంటారు? మనం ఏ పని ఒక పని చేయకుండా ఒక పని మనం చేస్తాము అని చెప్పి మనకు నింద పడినట్టు, ఒక తప్పు మనము చేయకుండా ఆ తప్పు చేశామంటే మనకి ఆ నింద పడినట్టు. అలాగే ఎప్పుడైనా కానీ ఒక ఎదురుగా ఒక దొంగతనం చేయకుండా మనము చేసాము అంటే మనం అవమానించినట్టు, అపనింద వేసినట్టు అవుతుంది. ఇలా ఇటువంటి నిందలు అనేటివి మీకు ఇప్పుడు పడబోతున్నాయి. ఎందుకంటే గనక కొంతమంది విషయాలలో మీరు జోక్యం చేసుకోవడం వలన ఇక్కడి మాటలు అక్కడ మాటలు ఇక్కడ చెప్పారు అని చెప్పి మీరు ఇక్కడ చెప్పలేరు. జాగ్రత్తగా వినండి. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పారు అని చెప్పి మీ మీద నిందలు పడబోతున్నాయి. కాబట్టి ఇప్పటి నుంచి ఈ యొక్క కొత్త సంవత్సరంలో ఈ యొక్క డిసెంబర్ ఎండింగ్లో కొత్త సంవత్సరంలో నిందలు పడే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇక్కడ విషయాలు ఇక్కడే మర్చిపోండి, అక్కడ విషయాలు అక్కడే మర్చిపోండి. ఎవరి దగ్గర కూడా నోరెత్తొద్దు. మీ పనేంటి, మీరేంటి, మీరేం చేస్తున్నారు, మీ యొక్క డబ్బు గురించి ఆలోచించుకోవడం, మీ యొక్క హెల్త్ గురించి ఆలోచించుకోవడం, మీ కుటుంబం గురించి ఆలోచించుకోవడం అంతవరకే. కానీ ఎదుటివారు ఎవరో ఒక నలుగురు ఐదుగురు కలిసి గ్రూప్గా మాట్లాడుకున్నా కానీ, లేదంటే వేరే వాళ్ళు ఎవరైనా కానీ గొడవలు పడుతున్నా, దెబ్బలాడుకుంటున్నా వారి మధ్యలో వెళ్ళి మీరు పరిష్కారం చెప్పాలని చెప్పి చూడడం కానీ, ఇక్కడ మీరు మంచిగా మాట్లాడాలి, మంచి చేయాలని చెప్పి చూస్తున్నా కానీ వారు మాత్రం మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకొని వారి వల్లే ఈరోజు గొడవ పెద్దదైంది, వారి మన మధ్యలోకి రాకుండా ఉంటే మనం వెంటనే కలిసిపోయే వాళ్ళము, లేదంటే వారు ఈ మాట నాతో చెప్పారు, మీరు చెప్పకపోయినా చెప్పారు అని చెప్పి ఇలా బంధువుల మధ్య కలహాలు వచ్చే అవకాశం ఉంది. ఈ యొక్క అపనిందల వలన మీ యొక్క సొంత స్నేహితులు విడిపోయే అవకాశం అయితే ఉంది. వ్యాపారాలలో కూడా బిజినెస్ పార్ట్నర్స్ల మధ్య కొంచెం రకాలుగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క నిందలు తప్పు అంటే నిందలు తప్పించుకోవాలి అంటే నేను ఇందాక చెప్పినట్టుగా ఎక్కడికక్కడ దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. మీ పనులు మీరు చూసుకునే ప్రయత్నం చేయండి.
దీనివల్ల మీకు చాలా వరకు నిందలు అనేవి తగ్గుతాయి. ఇప్పుడు మనకి నిందలు వస్తున్నాయి అని చెప్పి ముందుగా తెలిసినప్పుడు జాగ్రత్త పడడం అనేది ముఖ్యం కదండి. జాగ్రత్త అంటే ముందుగా మనకి తెలియక ఎక్కడ అంటే మన మంచితనం చూపించి మనకు వచ్చిందంటే అది ఒకది. నేను ఇక్కడ ఈ రాశి వారికి ప్రత్యేకంగా చెప్తున్నాను కాబట్టి ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక స్త్రీ మిమ్మల్ని ముంచాలి అని చెప్పి చూస్తుంది అని చెప్పి చెప్పాను కదా. ఇంతకీ ఆ స్త్రీ ఎవరు అంటే గనక ఆ స్త్రీ మీ యొక్క ఇంట్లో ఉన్న స్త్రీ అన్నమాట. ముఖ్యంగా మీ యొక్క రక్త సంబంధం ఆ స్త్రీ మీకంటే వయసులో పెద్ద వ్యక్తి, మీ యొక్క రక్త సంబంధం తెలుస్తుంది. ఈ స్త్రీ మిమ్మల్ని గతంలో చాలా వరకు కూడా అవసరాలకి వాడుకుంది. అదే విధంగా మిమ్మల్ని ఎన్నో రకాలుగా మీ చేతుల్లో డబ్బులు ఖర్చు పెట్టించింది. ఇంకా వారికి ఉన్న అవసరాలన్నీ గడిపించుకోవడం కోసం మీతో మంచితనం అనే ముసుగును వేసుకొని నటిస్తుంది. కాబట్టి ఆ స్త్రీతోటి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ స్త్రీ కేవలం మీకు తనకి ఉన్న బాండింగ్ ఏంటంటే కనుక రక్త సంబంధం అనే బాండింగ్. ఇంకా రక్త సంబంధం ఉన్నంత మాత్రాన ప్రేమ ఉంటుంది అని అనుకుంటే తప్పు. ప్రేమ ఉన్న వాళ్ళ గురించి నేను మాట్లాడటం లేదు. రక్త సంబంధం కోసం ప్రాణాలు ఇచ్చేవారు కూడా ఉంటారు, కానీ ప్రాణాలు తీసే వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ వీళ్ళు రెండో రకానికి చెందిన వాళ్ళు. వీళ్ళు కేవలం అవసరాల కోసం మాత్రమే మీ దగ్గరికి వస్తున్నారా? జాగ్రత్త. ఏదైనా పని ఉంది అని చెప్పి అనుకున్నప్పుడు మాత్రమే మిమ్మల్ని కలుస్తున్నారా? జాగ్రత్త. ఏదైనా ముఖ్యమైన పని కోసం మాత్రమే గుర్తుపెట్టుకొని ఫోన్ చేస్తున్నారా? జాగ్రత్త. ఎందుకు అంటే గనక వారు అంటే ఒక బొమ్మను గనక మనం చూసినట్లయితే కీ బొమ్మ మనం చిన్నపిల్లలప్పుడు ఆడుకునే బాలం, మనం దానికి బాగా కీ ఇచ్చామనుకోండి ఆ బొమ్మ ఆడుతుంది. అదే కీ ఆపేస్తే, కీ ఇవ్వకుండా ఉంటే అది ఎక్కడున్న బొమ్మ అక్కడే ఉంటుంది. అలాగే అవసరమైనప్పుడు వచ్చి మీ దగ్గరికి కీ ఇస్తున్నారు. మిమ్మల్ని వారికి తగ్గట్టుగా ఆడించుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. అవసరం లేనప్పుడు ఆ బొమ్మను పక్కన పెట్టేస్తున్నారు. అంటే ఇక్కడ వాళ్ళ దృష్టిలో మీరు బొమ్మ, వాళ్ళు కీ ఇచ్చినప్పుడు ఆడుతారు అనే ఒక అలుసు ప్రభావం అనేది మీ మీద వారికి ఏర్పడింది. కాబట్టి మిమ్మల్ని అవసరాలకు ఆడించుకోవాలని చెప్పి చూస్తున్నారు. అంటే మనిషిగా విలువ లేదు, రక్త సంబంధంగా ప్రేమ లేదు, ప్రేమగా విలువను పెంచే అవకాశం కూడా లేదు. కేవలం ఒక వస్తువులాగా మాత్రమే మిమ్మల్ని భావిస్తున్నారు. ఇటువంటి వారు తేనె పూసిన కత్తుల్లాంటి వారండి. దరిద్రం ఏంటంటే రక్త సంబంధికులలోని ఇటువంటి వాళ్ళు ఉండటం ఇంకా దరిద్రం.
చాలామంది మనం గమనించి ఉన్నట్లయితే గనక, అంటే ఇప్పుడు సమాజంలో ఒక 100% మనం వేసుకున్నట్లయితే 100%లో దాదాపుగా ఒక 40%, 30% మంది ప్రేమగా ఉంటున్నారు తప్ప మిగిలిన వారు మాత్రం ఎక్కడ డబ్బు ఉంటే అటు తిరిగిపోతున్నారు. ఎటు ప్రేమలు విరిగి రక్త సంబంధాల్లో సంబంధం లేదు. డబ్బుంటే పలుకుబడి ఉంటే వాడే రాజు, వాడే రెడ్డి. డబ్బు లేని వాడు మాత్రం రక్త సంబంధికులైన పక్క తిప్పుకోవడానికి చూస్తూ ఉంటారు. ఇదే జరుగుతుంది సమాజంలో. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైన సమాజంలో మనం బతుకుతున్నాం కాబట్టి చుట్టూ ముళ్ళే ఉంటాయి. కాబట్టి ముళ్ళల్లో అడుగు పెట్టకుండా గుచ్చుకుంటాయి అప్పుడప్పుడు. కానీ గుచ్చుకున్నా కూడా వాటిని భరిస్తూ బయటకి వచ్చే ప్రయత్నం అయితే చేయాలి తప్ప ఆ ముళ్ళల్లో పడిపోకూడదు. ముళ్ళలో పడిపోతే ఏమవుతుంది? ముళ్ళంతా గుచ్చుకుపోయి చివరికి చనిపోతాం కూడా. అదే ఒక ముళ్ళు రెండు ముళ్ళు గుచ్చుకుంటే రెండోసారి మళ్ళీ ఆ పొదలోకి రావడానికి భయపడిపోతాం అన్నమాట. కాబట్టి ఇటువంటి స్త్రీ మీ యొక్క జీవితంలో ఉందంటే మిమ్మల్ని ఒక వస్తువులాగా చూస్తుంది. ఈ యొక్క వస్తువుకి కూడా ప్రాణం ఉంటుంది అని చెప్పి, ఈ వస్తువుకి కూడా ఫీలింగ్స్ ఉంటాయని చెప్పి, ఈ వస్తువుకు కూడా గౌరవ మర్యాదలు ఉంటాయని చెప్పి, ఈ వస్తువునికి ఇచ్చే ఆడే బొమ్మ కాదు అని చెప్పి వారికి తెలియపరచండి. అవసరమైనప్పుడు నోరు ఎత్తండి. ఇక్కడ రక్త సంబంధం అనే ఒక అడ్డంకి ఉన్నంత మాత్రాన నోరు మూసుకొని ఉండాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని మీరు నష్టపరచుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా కానీ యువతల ఉంటే అవతల ఉండాలి, కాదని చెప్పడం లేదు. కానీ కేవలం అవసరాలకి వాడుకొని మీకు అవసరమైనప్పుడు ఇంత ఈసం సాయం చేయనప్పుడు అటువంటి వారు ఉంటే ఎంత, లేకపోతే ఎంత అని ఒకసారి ఆలోచించండి. నేను అంటున్నానని చెప్పి కోపం తెచ్చుకోవద్దు. పడ్డ వాళ్ళకి తెలుస్తుంది బాధ అంతా కూడా. కాబట్టి ఈ యొక్క పరిస్థితి అనేది మీ వరకు రాకుండా ఉండాలి అంటే కొంచెం కఠినంగా మారగా తప్పదు. ప్రేమ ఒక్క వైపే ఉంటే చాలదు, రెండో వైపు కూడా ఉండాలి. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదా? ఇక ముఖ్యంగా ఈ రాశి వారికి 3 రోజులలో వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా యావరేజ్గానే వెళ్తూ ఉంటాయండి. అంత లాభాలు అయితే ఏమి రావు, యావరేజ్గా వెళ్తాయి. కొంచెం కష్టపడండి. కష్టపడితే ఉన్న సమయాన్ని ఇంకా మరింత దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టండి సమయాన్ని, దానివల్ల మీకు ఇంకా అధిక లాభాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఒక్క పనిని నమ్ముకోకుండా మరొక్క పని కూడా చేసుకోండి ఖాళీ సమయంలో. దానివల్ల లక్ష్మీదేవి కటాక్షం అనేది మీకు కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా కూడా బాగానే ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కొంచెం కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకోండి. ఇక రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కానీ, విద్యా వైద్య రంగంలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అంతేకాకుండా ఓవరాల్గా అయితే లవర్స్ పరంగా చూసుకున్నట్లయితే కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకరి మనసును ఒకరు అర్థం చేసుకోకపోవడం వలన, కేవలం అవతల వారి స్వార్థానికి మాత్రమే వాడుకోవడం వల్ల కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశం ఉంది. అమ్మాయిలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక అంతేకాకుండా ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ ఈ యొక్క డిసెంబర్ నీలాప నిందలు వచ్చే అవకాశం ఉందని చెప్పాను కదా, కాబట్టి గొడవలకి దూరంగా ఉండండి. ముఖ్యంగా నరదిష్టి ఉంది మీ మీద, చాలా వరకు నరదిష్టి ఉంది. ఈ నరదిష్టి తొలగించుకోవడం కోసం నేను ఎప్పుడు చెప్తేదే మళ్ళీ చెప్తున్నాను. ఎందుకు అంటే కనుక మీరు బయటకు చక్కగా రెడీ అయ్యి వెళ్ళినా కానీ, ఫ్యామిలీతో కలిసి వెళ్ళినా కానీ, నలుగురిలో పెళ్ళిళ్ళకు కానీ, ఫంక్షన్లకు కానీ అటెండ్ అయినా కానీ మీ కుటుంబం మీద ఎదుటి చూపు ఉంటుందండి. ఈ యొక్క చూపు వల్ల ఏమవుతుందంటే కనుక కుటుంబంలో చిన్న చిన్న కలహాలు, అనారోగ్య సమస్యలు, పిల్లలకి ఏదో ఒక ప్రాబ్లమ్స్ రావడం, అంటే పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, భార్యాభర్తల మధ్య అసలు గొడవలే ఎందుకు వస్తున్నాయో కూడా తెలియకుండా ఉండడం, గొడవకుండా పడుకుంటూ ఉండడం, ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. కాబట్టి ఈ యొక్క నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతిరోజు కూడా కనీసం రోజు కాకపోయినా కానీ వారంలో 4 రోజులైనా కానీ ఒక మట్టి ప్రమిదను తీసుకొని ఆ ప్రమిదలో హారతి బిళ్ళని వేసి ఆ నిప్పు అంటే అగ్నితోటి కింద నుంచి పైకి ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు దిగదూడిచి వేసుకోండి. దీనివల్ల ఏంటంటే కనుక అగ్నితోటి దిష్టి తీసుకువేసుకుంటే ఎటువంటి నరఘోష అయినా, ఎటువంటి నరదిష్టి ప్రయోగమైనా, ఎటువంటి ఇదైపోతాయి అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా కూడా అగ్నితోటి దిష్టి తీసేసుకోండి. కాలికి ఎప్పుడు కూడా కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా నల్లదారం కట్టుకోండి. ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా అరికాల్లో కాటిక చుట్టుక పెట్టుకోండి. పిల్లలకు కూడా మంచిగా మంచి చెడు చెప్పండి. ఎవరితో కూడా ఉన్న మాటలు లేని మాటలు అన్ని మాటలు మాట్లాడుతూ కూడా ఏది పడితే అది మాట్లాడేసేయకుండా ఆలోచించి మాట్లాడమని చెప్పుకోండి. ఎందుకు అంటే కనుక కొంతమంది దుర్మార్గులు పిల్లల చేత అన్నీ చెప్పించుకొని ఇంకాస్త ఏడవడానికి ప్రయత్నిస్తుంటారనమాట. కాబట్టి పిల్లలు కూడా తెలివిగా తయారు చేయండి. ఇప్పుడు సమాజంలో చాలా అవసరం ఇది. అంతేకాకుండా విద్యార్థులకి అలాగే ఈ రాశి వారికి కొంచెం పిల్లలకి ఈ రాశి వారికి కొంత చదువు మీద ఇష్టం తక్కువ ఉంటుంది అంటున్నాను, కోపం తెచ్చుకోకండి. మనలో ఉండే మైనస్ని మనం ఒప్పుకోగలగాలన్నమాట. ఏమీ అనట్లేదు, కాస్త కష్టపడండి. ఎందుకు అంటే కనుక ఈ యొక్క ప్రపంచంలో మనల్ని మనకి గర్వంగా దర్జాగా చూపించేది ఏమైనా ఉందంటే అది చదివే అన్నమాట. మనకంటూ ఒక స్థాయిని ఏర్పరచగలిగేది కూడా చదివే. కాబట్టి ఆ చదువును నిర్లక్ష్యం చేసుకోవద్దు. మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ప్రత్యేకమైన ఒక ఇది అనేది ఏర్పడుతుందన్నమాట చదువు వల్ల. కాబట్టి ఆ యొక్క చదువుని మాత్రం నిర్లక్ష్యం చేసుకోవద్దు. ఇక ఎప్పుడైనా కుదిరినప్పుడు ఒక సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి శివుడికి అన్నంతో అభిషేకం చేయించుకోండి. ఈ విధంగా అన్నాభిషేకం చేసుకోవడం వల్ల మీకున్నటువంటి జాతక దోషాలు, గ్రహ దోషాలు, ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, రాహుకుజ దోషాలు ఇవన్నీ కూడా చాలా వరకు కూడా సమస్యలన్నీ కూడా పూర్తయిపోతాయి అన్నమాట. పూర్తిగా తగ్గిపోతాయి. ఎటువంటి ఇబ్బందులు అనేటివి లేకుండా లైఫ్లో హ్యాపీగా ముందడుగు వేయగలుగుతారు. ఏ పనులు చేసుకున్నా కానీ ఆ పనిలో చక్కటి కలుసుబాటు అనేది ఉంటుందన్నమాట. అర్థమైంది కదండి? ఈ చిన్న చిన్న పనులు చేసుకుంటూ వేటికి దూరంగా ఉండాలి, ఎవరికి దూరంగా ఉండాలి, ఏ స్త్రీకి దూరంగా ఉండాలి, ఎవరికి ఇవన్నీ కూడా తెలియపరిచాను కదా. వీటన్ని ఫాలో అయిపోండి. ఇవన్నీ కూడా ఏం అవసరం లేదు. ఇంకా మీకు నచ్చినట్టుగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. కొన్ని కొన్ని పరిస్థితులలో కొన్ని మన నోటికి ఏదైతే పని చెప్పకూడదు అనుకుంటామో అటువంటి సమయంలో కానీ చెప్పడం వల్ల మాత్రమే మన కొన్ని సమస్యలు పడిపోకుండా ఉండగలుగుతాము. అది కూడా తెలుసుకోండి. అర్థమైంది కదా? కాబట్టి మీకు దైవారాధన కంపల్సరీ మీరు చేసుకోండి. దైవారాధన చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఎదుటివారి చూపు కూడా మీ మీద పడదు. అంతా దైవమే చూసుకోండి. దైవం మీద భారం వేసేసి మీ పనులు మీరు చేసుకున్నారంటే దైవం మీద మొత్తం భారం వేస్తే అంతా దైవమే చూసుకుంటాడు. నమ్మకంతో భక్తితోటి కనుక మీరు నమ్మకంతో చేసుకోండి. మీరు ఎంత మంచి చేయాలని చూసినా వాళ్ళు చేయాలని చూసినా అన్న వారికి కూడా ఆ దైవమే మీకు తోడుండి మీకు మంచి జరుగుతుంది. మీరు కంపల్సరిగా దైవారాధన చేసుకోండి. కాబట్టి దైవారాధన చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ఇలా మీకు బంధువుల దగ్గర నుంచి కలహాలు వచ్చినా సరే, అపనిందల వలన ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మీరైతే బయట వాళ్ళ దగ్గర పోయి పైసలు ఖర్చు పెట్టుకొని అన్నీ చేయాల్సిన అవసరం లేకుండా ఇంట్లో దైవాన్ని, మీ కుల దైవం కానీ మీ ఇష్ట దైవాన్ని కానీ మొక్కుకొని మీరు పూజలు చేసుకోండి. మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.